Fourth phase polling. దేశవ్యాప్తంగా నాలుగో విడత పోలింగ్ ఈ రోజు ప్రారంభమైంది. మొత్తం 10 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని 96 లోక్సభ నియోజకవర్గాల్లో నేడు నాలుగో దశ లోక్సభ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. ఇటు లోక్సభ ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం 175 స్థానాలకు అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. అలాగే తెలంగాణ కంటోన్మెంట్ స్థానంలో ఉప ఎన్నిక జరుగుతోంది. ఒడిశా శాసనసభలోని 28 స్థానాలకు కూడా పోలింగ్ జరగనుంది. 96 లోక్సభ స్థానాలకు 1717 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. 8.73 కోట్ల మంది మహిళలతో సహా మొత్తం 17.70 కోట్ల మంది ఓటర్లను సులభతరం చేసేందుకు ఎన్నికల సంఘం 1.92 లక్షల పోలింగ్ కేంద్రాల వద్ద 19 లక్షల మందికి పైగా ఎన్నికల అధికారులను మోహరించింది. నిష్పక్షపాతంగా ఓటింగ్ జరిగేలా ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద కేంద్ర బలగాలను మోహరించాలని ఆదేశాలు ఎలక్షన్ కమిషన్ జారీ చేశారు. ఎన్నికల ప్రక్రియ పారదర్శకంగా ఉండేలా పరిశీలకులు, మానిటరింగ్ బృందాలను నియమించారు. దేశంలో మొదటి మూడు దశల్లో వరుసగా 66.14%, 66.71%, 65.68% ఓటింగ్ శాతం నమోదైంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎండలు సైతం లెక్క చేయకుండా చైతన్యంగా ఓటింగ్లో పాల్గొంటున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ రాష్ట్రాల నుంచి తమ ప్రాంతానికి తిరిగి వచ్చి యువత నుండి ముసలి వాళ్ళ దాకా ఉత్సాహంగా ఓటు వేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఓటింగ్ శాతం చూస్తే 11 గంటల వరకు చూస్తే 24%గా నమోదైంది. తెలంగాణలో 24.34% నమోదైంది. ఈ సంఖ్య గంట గంటకు పెరుగుతూ అత్యధిక ఓటింగ్ శాతం దిశగా దూసుకెళ్తుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. గతంసారి కంటే ఈసారి తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ఓటింగ్ శాతం నమోదయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.